హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి కుండను చూపిస్తుంది, పూజ చేస్తుందా లేకపోతే వంట చేస్తుందా అని అనుకుంటున్నారా? దీన్ని తర్మాన్ కుండ అంటారండి. ఇది ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే అనేసి అని మా పెద్దవాళ్ళు చెప్తుంటారనమాట. అందుకే ఇది లక్షవారము శుక్రవారం ఖాళీ చేయరు. ఓన్లీ ఇది ఎప్పుడు వండుకుంటారంటే ఆదివారం, బుధవారం వండుకుంటారండి. ఇంకా దీన్ని ప్రాసెస్ అయితే నేను చెప్తాను. ముందు మనం కుండకి ఒక కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టుకొని అందులో మనం అన్నం వండుకున్న తర్వాత వార్చుకుంటాం కదా, ఆ గింజ ఉంటుంది కదా, ఆ గింజని అందులో వేసుకోవాలి. అలాగా మనం ఈ వారం రోజులు దాన్ని స్టోర్ చేయాలి. రోజు కొంచెం కొంచెం గింజని వేస్తుండాలి అందులోని, ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేయాలి. చూసారా, నేను వేస్తున్నాను, అలా చూపించినట్టు అనమాట. ఇంక ఇది పులుస్తుంది, గింజ మొత్తము పుల్లగా అయిపోతుంది అనమాట. నేనైతే శుక్రవారం పెట్టుకున్నాను, ఇంక మంచిదని లక్ష్మీదేవి అంటారు అనేసి అని శుక్రవారం నేనైతే పెట్టుకున్నాను. నేను ఎప్పుడు వండానంటే ఆదివారం అది వండాను అనమాట. అంటే ఎప్పుడు వస్తున్న ఆదివారం కాక ఆ నెక్స్ట్ ఆదివారం వన్ వీక్ అవ్వాలండి కన్ఫామ్గా. వన్ వీక్ అయితేనే బాగా పులుస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి, వన్ వీక్ తర్వాత అయితే నేను దాన్ని వండుకుందామని తీస్తున్నాను. చూడండి, కుండ చుట్టూ బూజులాగా వచ్చేసింది కదా, చుట్టూ చెమ్మలాగా అలాగనమాట. ఇంకా అలా వచ్చే వరకు ఉంచి తర్వాత నేను ఒక మట్టి పాత్రలో అది వేసుకొని మరగపెట్టుకోవాలన్నమాట. చారు మరగపెడతాం చూసారా, అలాగే. ఇంకా ఇది మొత్తం వంపేయకూడదండి, కాకపోతే నేను అంతా వేసేసాను. ఎందుకంటే చుట్టూ ఈ వర్షాకాలం వల్ల ఎక్కువ చెమ్మ ఉండడం వల్ల చుట్టూ బూజులాగా వచ్చేసింది అనమాట. ఇంక ఇది హెల్త్కి చాలా మంచిదని అమ్మలు చెప్తుంటారు. ఇంక చూడండి, ఈ కుండనైతే నీట్గా కడిగేసి పక్కన పెట్టాను. అది బాగా ఆరిపోయిన తర్వాత మళ్ళీ దానిలోని గంజినేసి స్టోర్ చేస్తాను అనమాట. ఇంక ఇగోండి చూసారు, మరిగిపోతుంది కదా. ఇందులో కొన్ని కూరగాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మనం తర్మాన్ని ఎంతైతే వేస్తామో అందులో సగంగా మరిగిపోవాలండి. ఇంకా అలా మరిగిపోయిన దానిలో కొంచెం కూరగాయ ముక్కలు వేసి బాగా మరిగించాలి. పచ్చిమిర్చి, వంకాయ, బెండకాయ అయితే కావాలంటే సొత్తుంప, అలాగే ఆనపకాయ ఇలా ఏవైనా వేసుకొని మరిగించుకోవచ్చు. ఇంకా దగ్గరగా అయ్యే వరకు అంటే మనం వేసిన తర్మాన్ని సగం అయిపోవాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా అందులో బియ్యపు నూక వేస్తామన్నమాట. లేదా మనం బియ్యం ఆడిస్తే నూకలు వస్తాయండి, ఆ నూకలైనా వేసి వండుకుంటాం అనమాట. చూసారా, మనకి సాంబార్లా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇదైతే మరిగిపోయింది. ఇది రసం తాలింపు పెట్టుకున్నట్టే పెట్టుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి ఈ తర్మాన చారు అంటే తెలుసో చెప్పండి, ఆ కామెంట్ చేయండి. అలాగే దీన్ని కలికుండని కూడా అంటారనమాట. మరి మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను తాలింపుని అయితే వేపేసుకుంటున్నాను. తెల్లుల్లి, అల్లం, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపుని బాగా వేగించుకోవాలండి. ఇంకా అలా వేగించుకున్న తర్వాత అందులో తర్మాన పులుసు వేసేయడమే. ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి, వేడి వేడిగా ఒంటికి చలవ కూడా చేస్తుందంట ఇది. మనకి ఇది ఏం వేస్ట్ అయిపో బయట పడేస్తాము అన్న గంజితో చేసుకుంటాము, కానీ ఇది ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే అనేసి అని పెద్దవాళ్ళు చెప్తారు. నిజమేనండి అది. ఇంక చూసారా, ఇది సాంబార్ లాగా కనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.